అరుణాచల శివ స్వామివారి అభిషేకానికి వెళ్ళొచ్చామన్నమాట. దాదాపుగా స్వామివారి అభిషేకం ఒక హాఫ్ అన్ అవర్, అలాగే అమ్మవారి అభిషేకం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. దీనికి టికెట్ ఏంటంటే two thousand five hundred rupees ticket అనమాట. దాదాపుగా ఒక నలుగురు నుంచి ఐదు మంది అలో చేస్తారు ఈ టికెట్ మీద. స్వామివారికి అభిషేకం చేసినటువంటి గంధము, అలాగే భస్మ ఇవన్నీ కూడా మనకి ప్రసాదంగా తిరిగిస్తారు. సో యాక్చువల్లీ ఇది మనకి నామకోటి ట్రస్ట్ రామకృష్ణ గారు ఉన్నారన్నమాట. వాళ్ళు కొంతమంది విఐపీస్ వస్తుంటే వాళ్ళ కోసం వాళ్ళు బుక్ చేశారు. సో వాళ్ళు సడన్గా రావడానికి కొంచెం లేట్ అవుతుంటే ఆ ప్లేస్లో మేము వెళ్ళామన్నమాట. సో చాలా గొప్ప దర్శనము. స్వామివారి గర్భాలయంలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక అనిర్వచనీయమైనటువంటి ఆ భావాలు లోపల అసలు మనిషి జీవితం అంటే ఏందో అర్థమైపోతుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది పెద్ద మ్యాటరే కాదు నా దృష్టిలో. సో అక్కడికి వెళ్ళి మీరు ఆ స్వామి అభిషేకం జరిగేటప్పుడు మీరు ఉండండి, ఆనంద బాష్పాలు కారుతుంటాయి. అలాగే శరీరం మొత్తం చెమట స్నానం చేసినట్టుగా అయిపోతుంది అనమాట. అంత వేడి ఉంటుంది లోపల. మనకి ఆ ఆనంద బాష్పాలతోటి ఆ చెమట కూడా కారిపోతుంటుంది. అసలు కన్నీరు కారుతుందో ఆనంద బాష్పాలు కారుతున్నాయో కూడా, కన్నీరు కారుతుందో చెమట కారుతుందో అది కూడా చెప్పలేమన్నమాట. అంత గొప్ప అనుభూతి అయితే మనం పొందొచ్చు. ఇది మనకి ఇక్కడ టెంపుల్లో చాలా వరకు కమిషన్స్ తీసుకొని ఫ్రాడ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆన్లైన్లో పెట్టేశారు ఆ టికెట్లన్నీ కూడా. అవి పెట్టంగానే అలా పెట్టంగానే అలా బుక్ అయిపోతున్నాయి అన్నమాట. మీరు దాన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఆలయంలో ఏదన్నా చేయించుకోవాలనుకుంటే పూజ, the best పూజ ఏంటంటే శంకు పూజ అనమాట. దీనికి దాదాపు ఒక యాభై వేల వరకు ఖర్చు అవుతుంది. దాదాపుగా ఇరవై ఐదు మంది వరకు ఈ పూజకి లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఏంటంటే ఇది మార్నింగ్ సిక్స్ స్టార్ట్ అయితే బయటకు వచ్చేసరికి ఆఫ్టర్నూన్ వన్ టూ అవుతుంది. అంతసేపు కూడా లోపల ఈ నూట ఎనిమిది శంఖాలకి పూజ చేసి ఆ శంఖాలతో స్వామివారికి అభిషేకం చేస్తారన్నమాట. ఇది కూడా the best experience. మనిషికి ఒక టూ థౌజండ్ పడినట్టు పడుతుంది. కానీ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు స్వామివారి ఆలయంలోనే ఉంటాం అన్నమాట. మనకే ఒక రకమైన విసుగు వచ్చేస్తుంది, ఇంతసేపు చేస్తున్నారు ఏంటి అనేసి. సో అంత గొప్ప పూజ అది, శంకు పూజ. లోపల మనకి చాలా అనిర్వచనమైనటువంటి అనుభూతి పొందుతుంది. ఈ పూజకి మనం వెళ్ళాలనుకుంటే దాదాపుగా మీ గ్రూప్స్లో ఎవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఇవన్నీ కలుపుకొని ఒక ఇరవై ఐదు మంది వచ్చేటట్టు ప్లాన్ చేసుకుని ఆ టికెట్ని బుక్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి పూజ అన్నమాట. అది కూడా చేసుకోండి. ఇప్పుడే పూజకి వెళ్ళి వచ్చాము. ఆ అమ్మవారి అభిషేకం, అలాగే కుంకుమ, భస్మ అన్నీ కూడా ఇస్తారన్నమాట.
ఈ విధంగా ఇది స్వామివారికి అభిషేకించినటువంటి భస్మ చాలా పవర్ఫుల్ ఉంటుంది. చాలా దీర్ఘకాలిక రోగాలకి చాలా గొప్ప మెడిసిన్ అన్నమాట ఇది. సో ఇప్పుడే మేము పూజకి అయితే వెళ్ళేసి వస్తున్నాము. చాలామంది ఈ అభిషేకం టికెట్స్ కోసం ట్రై చేస్తున్నారు అన్నమాట. ఇదేంటంటే వీక్లీ మనకి వీక్లీ వన్స్ లేదా టెన్ డేస్ వన్స్ ఇది రిలీజ్ చేస్తున్నట్టున్నారు. ఓపెన్ చేయగానే టికెట్స్ అయిపోతున్నాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా టికెట్స్ అయిపోతున్నాయి. సో మీరు దానికోసం వెయిట్ చేసి మరీ తీసుకోవాలి. అలాగే ఇక్కడ బ్లాక్స్లో కూడా అమ్ముతున్నారు అన్నమాట. అది చాలా ఎక్కువ అమ్ముతున్నారు, దాదాపుగా ఒక పదివేల వరకు తీసుకుంటున్నారు. సో అదన్నీ అవాయిడ్ చేయాలనే టెంపుల్ వాళ్ళు ఇక్కడ ఆఫ్లైన్లో ఇవ్వకుండా అన్నీ ఆన్లైన్లో పెట్టేస్తున్నారు అన్నమాట. అంతకుముందు అయితే చాలా వరకు ఈ విధంగానే టికెట్స్ అన్నీ కూడా బ్లాక్లో అమ్మేసుకొని దాన్ని అంతా టెంపుల్ వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇప్పుడు దాన్ని పూర్తిగా ఆన్లైన్ చేస్తున్నారు. సో మీరు ఆ టికెట్స్ కావాలంటే మాత్రం మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. అలాగే ఈ శంకు పూజ అయితే మాత్రం మీరు ఇక్కడికి వచ్చి కూడా బుక్ చేసుకోవచ్చు. అది కొంచెం పెద్ద అమౌంట్ కాబట్టి ఒక నాలుగైదు ఫ్యామిలీలు మీరు కలుసుకొని ఆ పూజకి వచ్చి మీరు అరుణాచలంలో చాలా గొప్పగా చేసుకోవచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ పూజ. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, మార్నింగ్ ఐదుకి ఆరుకి లోపలికి వెళ్తే మనం బయటకు వచ్చేసరికి ఒంటి గంట రెండు గంటలు అయిపోతుంది అనమాట మధ్యాహ్నం. సో అంతసేపు కూడా లోపల పూజ నడుస్తూనే ఉంటుంది. ఆ పూజకి ఏంటంటే మనం ఉపవాసం ఉండి ఆ పూజకి వెళ్ళాల్సి ఉంటుంది. కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా వాళ్ళు చెప్తారు. సో ఆ పూజ అనేది the best పూజ అన్నమాట. ఇక్కడ మీరు చేయించుకోవాలనుకుంటే అభిషేకం టికెట్స్ మీకు ఆన్లైన్లోనే దొరుకుతాయి. ఇక్కడ వాళ్ళని ట్రై చేసి చాలా వరకు మోసపోవద్దు. అలాగే ఏంటంటే ఇక్కడ వాళ్ళని తీసుకుంటా ఉంటే మనకు వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి మనం ఇస్తామన్నమాట ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఆ టికెట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ టికెట్ మీద ఐదు మందిని అలో చేయాలన్నమాట. కాకపోతే ఇక్కడ ఏం చేస్తున్నారంటే అది ఫ్రాడ్లో ఉంటున్నారని టెంపుల్ వాళ్ళకి కూడా తెలిసిపోయి ఒకరినో ఇద్దరినో అలో చేస్తున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మొత్తం టెంపుల్ కూడా చాలా వరకు కమర్షియల్ అయిపోయింది. మీకు ఫ్రైడే, సాటర్డే, సండేస్ వచ్చాయంటే మాత్రం ఏ గేట్లో నుంచి వచ్చినా కూడా అన్ని టికెట్స్ తీసుకునే రావాల్సి వస్తాయి, fifty rupees tickets. So free దర్శనానికి కావాలని చెప్పి మొత్తం టెంపుల్ మొత్తం చుట్టి ఆ విధంగా తీసుకొస్తున్నారు అనమాట. ఓన్లీ మనం చూసామంటే ఫ్రైడే, సాటర్డే, సండేస్ ఈ మూడు రోజులు మాత్రమే టెంపుల్ కూడా చాలా రద్దీగా ఉంటుంది. మిగతా రోజుల్లో చాలా ఖాళీగా ఉంటుంది. మీరు మామూలుగా గమనించినట్లయితే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అయితే టెంపుల్ మీరు దర్శనానికి వచ్చారంటే టెంపుల్ చాలా ఖాళీగా ఉంటుంది. ఆ టైంలోనే స్వామివారికి అభిషేకం కూడా జరుగుతుంది అనమాట. పదకొండు నుంచి పన్నెండు మధ్యలో మీరు వచ్చారంటే చాలా అద్భుతంగా ఆ దర్శనం కూడా చేసుకుని వెళ్ళొచ్చు. స్వామివారి అభిషేకానికి వెళ్ళి గర్భాలయంలోకి వెళ్ళి వస్తాం అనమాట. స్నానం చేసినట్లు అయిపోయింది పరిస్థితి. ఈరోజు సండే అన్నమాట. మీరు చూడొచ్చు క్రౌడ్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే వీకెండ్స్లో మాత్రం మనకి రష్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని కూడా క్యాష్ చేసుకుంటూ ఉన్నారు.
మామూలుగా అయితే ఇది మొత్తం కూడా ఫ్రీగానే ఉంటుందన్నమాట. ఇది మీకు తేవారు మండపం, తేవారు మండపం కాదు, అప్పరు జ్ఞాన సంబంధరు తిరు నాయనార్ల యొక్క మండపం అన్నమాట. సంగీత మండపం ఇది. మీకు అది తేవారు మండపం అంటారు. సో రష్ అయితే ఫుల్గానే ఉన్నారన్నమాట. ఇక్కడ నుంచి నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక విచిత్రం ఏంటంటే ఈ ఆ శుక్ర శని ఆది ఈ ఫ్రైడే సాటర్డే సండే ఈ మూడు రోజుల్లో మనకి ఏ గేట్ల నుంచి వచ్చినా కూడా ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఓన్లీ ప్రధాన రాజగోపురం నుంచి ఫ్రీ టికెట్లకు కానీ వచ్చినట్లయితే మీకు దర్శనం చాలా తొందరగా అవుతుంది ఈ మూడు రోజుల్లో. అదొక విచిత్రం ఇది. అందరూ ఫిఫ్టీ రూపీస్ టికెట్లు తీసుకొచ్చేస్తారనమాట. ఇదంతా మీరు చూస్తున్నది ఫిఫ్టీ రూపీస్ టికెట్లు అయినా. సో వీళ్ళకి దర్శనమే చాలాసేపు అవుతుంది. Almost one and half hour to two hours పడుతుంది వీళ్ళకి దాదాపుగా. ఫ్రీ దర్శనంకి అయితే ఆ టైంలో టికె ఎవరు ఉండరు అనమాట. చాలా ఫ్రీగా అది దర్శనం అయిపోతుంది. మీరు ఎప్పుడన్నా కూడా ఫ్రైడే సాటర్డే సండే ఈ మూడు రోజుల్లో కానీ ఎప్పుడన్నా వచ్చినట్లయితే మీరు ఫ్రీ దర్శనానికే వెళ్ళండి, చాలా తొందరగా దర్శనం అవుతుంది. మీరు ఈ మూడు రోజుల్లో ఎప్పుడన్నా దర్శనానికి వస్తున్నట్లయితే వీకెండ్స్లో ఫ్రైడే సాటర్డే సండే ఈ మూడు రోజుల్లో కానీ మీరు దర్శనానికి వచ్చినట్లయితే ఫిఫ్టీ రూపీస్ టికెట్లు ఏ ఏ ద్వారం నుంచి వచ్చినా కూడా ఫిఫ్టీ రూపీస్ టికెట్లు అమ్ముతూ ఉంటారనమాట. అవి తీసుకోకుండా ఫ్రీ దర్శనానికి రండి. ఎందుకంటే అందరూ అన్ని గేట్ల నుంచి ఫిఫ్టీ రూపీస్ టికెట్లు తీసుకొని మ్యాండేటరీగా పెట్టేస్తుంటారు. సో ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫిఫ్టీ రూపీస్ టికెట్లే తీసుకుని లోపలికి వచ్చేస్తారన్నమాట. మీరు చూస్తున్నారు. సో అదంతా ఫిఫ్టీ రూపీస్ లైన్ అనమాట. సో దర్శనం వాళ్ళకి చాలా లేట్ అవుతుంది. అదే ఫ్రీ దర్శనం వచ్చారనుకోండి చాలా తొందరగా అయిపోతుంది. నార్మల్ డేస్లో అయితే మీరు మండే మండే నుంచి థర్స్డే వరకు మీరు ఫిఫ్టీ రూపీస్ టికెట్లు తీసుకుంటే చాలా ఫాస్ట్గా దర్శనం అవుతుంది. ఈ మూడు రోజుల్లో కానీ మీరు ఫ్రీ దర్శనానికి వస్తే చాలా ఫాస్ట్గా దర్శనం అవుతుంది. ఈ టెంపుల్లో చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట, కొంచెం గమనించండి. అలాగే ప్రతి దగ్గర కూడా వీళ్ళు టెంపుల్ స్టాఫ్ ఉంటారు, తొందరగా దర్శనం చేపిస్తాను ఏది అంటారు అన్నమాట. సో చాలా వరకు టెంపుల్ అంతా చాలా వరకు కమర్షియల్ అయిపోయింది. సో తెలుగు వాళ్ళంటే కొంచెం చులకనగా చూస్తారన్నమాట వీళ్ళు. సో మీరంతా కొంచెం ఆలోచించి అలాంటివి మీరు ఏం ట్రై చేయకుండా మామూలుగానే దర్శనానికి వెళ్ళండి, చాలా బాగా దర్శనం అవుతుంది. అరుణాచల శివ. మీరు నార్మల్ డేస్లో కానీ వచ్చినట్లయితే ఇప్పుడు ఈ మండే నుంచి థర్స్డే వరకు వస్తారు కదా, ఆ టైంలో మీరు వచ్చినట్లయితే ఫిఫ్టీ రూపీస్ టికెట్లు తీసుకోండి. స్వామివారి కొంచెం రాజద్వారం ముందు నుంచి దర్శనం చేసుకోవడానికి చాలా వీలుంటుంది అనమాట. చాలా బాగా దర్శనం అవుతుంది ఆ నాలుగు రోజుల్లో. ఆ మిగతా అన్ని రోజులు కూడా అంటే ఫ్రైడే, సాటర్డే, సండే ఈ మూడు రోజులు మాత్రం ఫ్రీ దర్శనంలో రావడానికి ట్రై చేయండి. తొందరగా దర్శనం అవుతుంది, బాగా దర్శనం అవుతుంది. అందరూ కూడా ఫిఫ్టీ రూపీస్ టికెట్లోనే ఎగబడుతూ ఉంటారు. అలాగే అభిషేకం టికెట్ల కోసం కూడా వీకెండ్స్లో ఎగబడుతూ ఉంటారు. ఆ టైంలో వద్దు. నార్మల్గా ఈ మండే నుంచి థర్స్డే వరకు ఏ టైం అయితే ఉంటుందో ఆ టైంలో మీరు అభిషేకానికి టికెట్లకి తీసుకోండి. చాలా ప్రశాంతంగా చాలా బాగా చేస్తారన్నమాట. ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అలాగే మీరు టెంపుల్ సేవా లిస్టులో కానీ చూసినట్లయితే చాలా సేవలు అయితే ఉంటాయి. అవన్నీ చూసుకొని మీరు అన్నీ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు విత్ రూమ్స్తో సహా. సో ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అరుణాచల శివ.
ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ఫిఫ్టీ రూపీస్ లైనే అన్నమాట.
ఫిఫ్టీ రూపీస్ టికెట్లో వాళ్ళ పరిస్థితి అన్నమాట ఇది.
సో ఫ్రీ లైన్ అయితే మీకు గోడ అవతల ఉంటుంది.
దర్శనం
వాళ్ళకి ఈ పాటికి దర్శనం కూడా అయిపోయి ఉంటుంది. చాలా ఫాస్ట్గా దర్శనం అవుతుంది వాళ్ళకి. సో ఇదంతా కూడా ఫిఫ్టీ రూపీస్ లైనే, మీరు అర్థం చేసుకోవచ్చు వీకెండ్స్లో ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుంటే ఏ విధంగా ఉంటుందో. సో అరుణాచల శివ.